రామలక్ష్మి మీద గెలిచాను అనుకున్న శ్రీలతకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది రామలక్ష్మి. ఇక కంప్లీట్గా ఆఫీస్లోనే ఉండేలాగా ఒక ఛాన్స్ అయితే దొరికింది. అది కూడా శ్రీలత వల్లనే. శ్రీలత ఏమనుకుంటుంది అంటే, సందీప్ ఇప్పుడు జనరల్ మేనేజర్ కదా, రామలక్ష్మిని ఒక ఆట ఒక ఆట ఆడుకుందామని సందీప్కి అసిస్టెంట్గా ఉండాలి అన్నట్టుగా సీతాకాంత్ని అడుగుతుంది. సీత, నేను రామలక్ష్మికి సారీ చెప్తున్నాను, నా వల్లనే కదా తనకు ఎంతో కష్టపడి తెచ్చుకున్న జాబ్ని వదులుకుంది, అందుకే కనీసం తనకి అసిస్టెంట్ పోస్ట్ ఇవ్వు అంటే సరే ఇక రామలక్ష్మి ఇష్టం అంటే రామలక్ష్మి వెంటనే ఓకే చెప్పేస్తుంది. చూసావా, ఆఖరికి నేను నా కొడుకు దగ్గర పనిదాన్ని చేశాను అన్నట్టు శ్రీలత విర్రవీగుతూ ఉంటే, మీరు మంచి పనే చేశారు అత్తయ్య, మీకు thanks చెప్పుకోవాలి ఒక రకంగా. నేనే ఎలా వెళ్ళాలి, ఏ రకంగా ఆఫీస్లో ఉండాలి అనుకున్నాను, కానీ దేవుడు మీ రూపంలోనే నాకు దారి చూపించాడు. ఇక ఎప్పుడూ నేను మా ఆయన దగ్గరే ఉండొచ్చు. అసిస్టెంట్ అయితే ఏమైంది, మీ కొడుకు చేసే తప్పులన్నింటినీ కనిపెట్టి మిమ్మల్ని ఎలా బయటకు పంపించాలో నేను చూసుకుంటాను కదా అన్నట్టు ఒక షాక్ ఇస్తుంది. నిజమే కదా, పోయి పోయి నెత్తిన పెట్టుకున్నట్టు అయ్యిందే ఇప్పుడు అన్నట్టు శ్రీవల్లి భయపడుతూ ఉంటుంది. మీరింత మంచి పని చేస్తారని అస్సలు అనుకోలేదు అత్తయ్య అంటూ చెప్తూ అలాగే శ్రీవత శ్రీవల్లికి కొన్ని బాధ్యతలు అప్పచెప్తుంది. మొదలే అత్తయ్యకి బీపీ షుగరు ఉంది, నువ్వే దగ్గరుండి చూసుకోవాలి, నేను ఇక ఆఫీస్కి వెళ్తున్నాను కదా మీ ఆయన పని పట్టడానికి అన్నట్టు శ్రీవల్లి, శ్రీలత, సందీప్లు రామలక్ష్మి మీద ఏదో గెలిచేసాము సాధించేసాము అనుకున్నారు, కానీ మొత్తం మీద వాళ్ళకే పెద్ద కష్టం వచ్చి పడింది రామలక్ష్మి విషయంలో.